Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు vlog వచ్చేసరికి నేను వెడ్నెస్డే రోజు తీస్తున్నది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఎగ్జాక్ట్గా సిక్స్ ట్వంటీ అయితే అవుతుంది. రోజు లెగిసేదానికన్నా ఒక టెన్ మినిట్స్ ఈరోజు కొంచెం లేట్గానే లెగిసాను. దానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈరోజు మా పాపకి అయితే స్కూల్ అనేది హాలిడే. సో అందు గురించి అని చెప్పి లంచ్ బాక్స్ అవన్నీ కూడా హడావుడిగా ఇప్పుడు ఏం ప్రిపరేషన్ చేయవలసిన అవసరం లేదని చెప్పి ఒక టెన్ మినిట్స్ ఇంకా పడుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా ఈరోజు మెయిన్ ఏంటంటే తనకు ఆన్లైన్ క్లాస్ అయితే ఉన్నదన్నమాట. ఇంకా అలా పడుకుంటే నిద్ర ఎక్కడ పట్టేస్తుందో, మళ్ళీ క్లాస్ మిస్ అయిపోతుంది అని చెప్పేసి ఇంక బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేయాలి కదండి, లంచ్ ప్రిపరేషన్స్ చేసినా చేయకపోయినాని. సో అందు గురించి అని చెప్పి ఇంకా లెగిసిపోయాను అనమాట. లెగిసిపోయిన వెంటనే ఇంకా బ్రష్ అదంతా కూడా చేసేసుకుని vlog అనేది స్టార్ట్ చేసేసాను. ఈరోజు అయితే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు ఇంకా మెయిన్గా తనకు ఆన్లైన్ క్లాస్ అయితే ఉన్నది. కంటిన్యూషన్గా ఫైవ్ పీరియడ్స్ అనమాట. మధ్యలో ఒక టెన్ మినిట్స్ అయితే ఇంకా బ్రేక్ టైం అయితే ఇస్తారు. పెద్ద పిల్లలకైతే ఆన్లైన్ క్లాస్ అంటే వాళ్ళకి ఫోను, ట్యాబు, ల్యాప్టాప్ ఏదో ఒకటి ఇచ్చేసి వాళ్ళనైతే ఆన్లైన్ క్లాస్కి అటెండ్ అవ్వమని చెప్పి చెప్పచ్చు. బట్ చిన్న పిల్లలకి ఏంటంటే కంపల్సరీగా పేరెంట్స్ అయితే ఉండాలి కదా. సో మేడం ఏం చెప్తున్నారు, వాళ్ళు ఎలాగా రాస్తున్నారు అవన్నీ కూడా మనం కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి కదా. సో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇంకా అక్కడే నేను కూర్చోవాలి అనుకుంటున్నాను. ఒక రెండు మూడు గంటలు నేను కూర్చున్నా సరే ఒక టూ అవర్స్ మా హస్బెండ్ అన్న ఆన్లైన్ క్లాస్ దగ్గర కూర్చోబెడదాము అని చెప్పేసి. సో ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నానండి. ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ అదంతా కూడా ఏమీ రెడీ చేసుకోలేదు. మొన్న అయితే బియ్యం రవ్వ ఉప్మా అనేది ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ నేను మీకు vlogలో షేర్ చేశాను కదా. ఇంక దాని తర్వాత నిన్న అయితే నేను పూరి విత్ ఉల్లిపాయ కూర, శనగపిండితో చేస్తారు కదా, ఉల్లిపాయ కూర అనేది ప్రిపేర్ చేశాను. ఈ రోజు ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట. అండ్ అది ఇక్కడైతే బాల్కనీ దగ్గర అయితే కూర్చున్నానండి. రోజు ఈ రూమ్లో రావడం అయితే చాలా తక్కువ అనమాట. బట్ ఏంటంటే మా హస్బెండ్ మా పాప అయితే ఇంకా పడుకుని అయితే ఉన్నారు. సో నేను మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది ఇలా మార్నింగ్ మార్నింగ్ అని చెప్పేసి ఇంక ఇలా కూర్చుని అయితే నేను మీతో మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ కూడా బాల్కనీ అయితే ఉంటుందండి. ఆ బాల్కనీ నుంచి ఏంటంటే మంచిగా చెట్లు, కొబ్బరి చెట్లు అయితే ఉంటాయి. మార్నింగ్ వచ్చే ఎయిర్ అదంతా కూడా ఎంత ఫ్రెష్గా, రిఫ్రెషింగ్గా, అలాగే చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. సో ఇలా నేను మీతో మాట్లాడినట్టు ఉంటుంది, అలా కొంచెం క్లైమేట్ని, వెదర్ని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. అది ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా నేను హెయిర్ అదంతా కూడా కూమ్ చేసుకోలేదు. కూమ్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా కూమ్ కూడా తెచ్చుకున్నాను. హెయిర్ అదంతా కూడా చాలా చాలా నిన్నైతే హెడ్ బాత్ చేశానండి. హెడ్ బాత్ చేశాను కానీ నేను హెయిర్ అదంతా కూడా నేను దువ్వుకోలేదన్నమాట. నాకు ఏంటంటే ఒకటి ఇంట్లో ఉన్నాను అనుకోండి, హెడ్ బాత్ చేసేస్తే అలా ఉండిపోతాను, ఇంకా హెయిర్ కూడా కూమ్ చేసుకోను అనమాట. దానికి ఇంకా రబ్బర్ బ్యాండ్ అదంతా కూడా పెట్టేసుకుని ఉండిపోతాను అనమాట. సో అలా ఉండిపోవడం మూలన ఏంటంటే ఇంకా ఫుల్ చిక్కు ఉంటుంది అనమాట. నాదేంటంటే ఫుల్గా కొంచెం ఫ్రిజీగా అయితే ఉంటుంది. దట్టు ఏంటంటే కొంచెం curly hair అనమాట. ఇక్కడ కొంచెం కర్లీ ఉండదు కానీ కొంచెం ఈ ప్లేసెస్లోని అలాగే కిందన కొంచెం కర్లీ కర్లీగా అయితే ఉంటుంది. సో curly hair ఉండే వాళ్ళకంటే ఆబ్వియస్లీ కొంచెం చిక్కులు అవన్నీ కూడా బాగా ఎక్కువ ఉంటాయి కదా. సో ఇప్పుడు నెమ్మదిగా కూర్చుని ఆ చిక్కులు అవన్నీ కూడా తీసుకుని ఇంక మిగతా పనుల్లోకి అయితే వెళ్ళాలి. సో అదనమాట. సో ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంకా ఏదన్నా అంటే రెండు మూడు కర్రీస్లా కాకుండా ఏదన్నా సింగిల్ పాట్ డిష్ కింద చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను వేడివేడిగా. ఎందుకంటే ఒకవేళ మా హస్బెండ్కి వర్క్ ఉన్నదనుకోండి, మొత్తం అంతా కూడా నేను పాప దగ్గరే ఉండి నేను ఆన్లైన్ క్లాస్ అనేది అటెండ్ చేస్తూ ఉండాలి. ఒకవేళ అలాగే నేను ఆన్లైన్ క్లాస్ అదంతా కూడా అటెండ్ చేయించాను అనుకోండి పాపని, బట్ నాకు కుకింగ్ చేయడానికి అయితే టైం ఉండదు కదా. సో అందు గురించి అని చెప్పి ఏదన్నా కిచిడి కానీ లేదంటే బిర్యానీ కానీ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. అదంటే సింగిల్ ఒక్క దాంతో మనం తినేయచ్చు కదా, సపరేట్గా కర్రీ రైస్ ఇవన్నీ కూడా వండుకోవాల్సిన అవసరం లేదు, అలా అనుకుంటున్నాను అనమాట. అదనమాట. సో ఇక్కడ మీతో మాట్లాడుతూ ఉంటే ఇంకా తల అదంతా కూడా దూకోవడం అయితే ఇంకా అలా పక్కన పెట్టేశాను. చాలా చాలా చిక్కులు అయితే వచ్చేస్తూ ఉంటాయండి, చూస్తున్నారు కదా. ఇంక నిన్న హెయిర్ హెడ్ వాష్ అయితే చేశాను, హెయిర్ వాష్ చూడండి ఇంకలాగా ఇలా కర్లీ కర్లీగా. నాదేంటంటే దువ్వితే ఇలా స్ట్రైట్గా ఉంటుంది, దువ్వకపోతే ఇలా కర్లీ కర్లీగా అయితే ఉంటుందన్నమాట. చూడడానికి బాగుంటుంది కానీ బట్ ఈ చిక్కులు అవన్నీ కూడా ఇప్పితే చాలా చాలా ఎక్కువగా అయితే వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం మామూలుగా బయటకు వెళ్ళాను అనుకోండి, హెయిర్ వాష్ చేసుకున్న వెంటనే కొంచెం తడి తడిగా ఉండేటప్పుడే లివాన్ సీరం అదంతా కూడా అప్లై చేసేసుకుని ఈ ట్యాంగిల్స్ అవన్నీ కూడా ఫ్రీ చేసేసుకుంటూ ఉంటాను. బట్ ఏంటంటే కొంచెం ఇంట్లో ఉండేటట్టే అప్పుడు ఏంటంటే న్యాచురల్గా హెయిర్ అనేది ఆరబెట్టుకుంటాం అయితే నాకు అలవాటు అనమాట. సో అలా న్యాచురల్గా హెయిర్ ఆరబెట్టుకునే క్రమంలో ఏంటంటే హెయిర్ అనేది దువ్వుకోను, దువ్వుకోకపోవడంతో ఏంటంటే ఇంకా చిక్కులు అనేది ఎక్కువైపోతూ ఉంటాయి. సో ఇలా అనుకుంటూ ఉన్నాను. హెయిర్ అదంతా కూడా కొంచెం ఈ మధ్యన బాగా హెయిర్ ఊడుతూ ఉన్నదండి. ఏదన్నా కొంచెం హోమ్ రెమెడీ ఆయిల్స్ ఏమన్నా సరే తయారు చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలా నేను మీతో మాట్లాడుతున్నానా, చూస్తున్నారు కదా హెయిర్ చేతిలోకి ఎలా వచ్చేస్తూ ఉన్నదో. ఇంక ఇవన్నీ కూడా చూస్తుంటే భయం వేసేస్తూ ఉన్నది. ఇంతకుముందు అయితే నా జుట్టు భలే ఉండేదండి, కర్లింగ్లు తిరుగుతా మంచి లావుగా అయితే ఉండేదన్నమాట. చిన్నప్పుడు అయితే ఇంకా మంచిగా అయితే ఉండేది. నా హెయిర్ ఏంటంటే మరీ లెంత్గా అయితే ఉండదు, మ్యాక్సిమం ఒక నడుం దాకా అయితే ఉంటుంది. అంతకు మించి అయితే మనం పెంచుదామన్నా సరే పెరగదు. దాని తర్వాత ఏంటంటే స్ప్లిట్ ఎండ్స్ అవన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో స్ప్లిట్ ఎండ్స్ వచ్చేస్తే మనకి హెయిర్ అదంతా కూడా పెరగదు కదా. సో అందు గురించి అని చెప్పి అలా వచ్చిన వెంటనే నేను హెయిర్ కటింగ్ అదంతా కూడా చేయించేస్తూ ఉంటాను. సో ఇంకా ఇంకా ఆబ్వియస్లీ లేడీస్కి ఏంటంటే డెలివరీలు అయిపోయిన తర్వాత కొంచెం ఏజ్ అలా పెరుగుతున్నప్పుడు ఇంకా ఈ క్లైమేటిక్ కండిషన్స్ పొల్యూషన్కి కొంచెం ఆబ్వియస్లీ హెయిర్ అనేది లాస్ అవుతూనే ఉంటుంది. సో అదనమాట. సో చూస్తున్నారు కదా, ఎలా అంటున్నానో లేదో హెయిర్ అదంతా కూడా ఇంకొచ్చేస్తూ ఉన్నది. ఇంక ఈరోజు అయితే ఇంకా హెయిర్కి అయితే ఆయిల్ ఏం పెట్టనండి. మా పాపకి అయితే హెయిర్కి ఆయిల్ అదంతా కూడా పెట్టాలి. మెయిన్ ఏంటంటే దానికి రెండు రోజుల నుంచి హెయిర్కి ఆయిల్ అదంతా కూడా పెట్టలేదు. డ్రై హెయిర్తోనే ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తున్నాను అనమాట. ఈరోజు కొంచెం హడావిడి లేకుండా అయితే ఉంటుంది కదా, ఇంకా దానికైతే హెయిర్కి ఆయిల్ కూడా పెట్టేసుకోవాలి. సో అదనమాట. మామూలుగా అయితే నాకు స్ట్రైట్నింగ్ హెయిర్ అంటే స్ట్రైట్గా స్మూత్గా సిల్కీ హెయిర్ ఉంటుంది చూసారా, ఆ హెయిర్ అంటే చాలా చాలా ఇష్టము. మా పాపకి అయితే సిల్కీ హెయిర్ వచ్చిందండి. సిల్కీ హెయిర్ ఉండే వాళ్ళకి ఏంటంటే హెయిర్ అదంతా కూడా అంతగా చిక్కులు ఏమి ఉండవేమో అని చెప్పేసి అనుకునేదాన్ని. ఇప్పుడు మా పాపకి ఆ సిల్కీ హెయిర్ వచ్చిన దగ్గర నుంచి నాకు అనిపిస్తుంది అనమాట, సిల్కీ హెయిర్ ఉండే వాళ్ళకు కూడా చిక్కులు ఉంటాయి అని చెప్పేసి. అందు గురించి అని చెప్పి మెయిన్గా తనకి హెయిర్ అదంతా కూడా కటింగ్ చేయించేసాను. చాలా దానికి చిక్కులు తీస్తూ ఉంటే ఓ ఏడిసేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అందు గురించి అని చెప్పి ఆ బాధపడలేక కొన్ని రోజులైనా సరే కొంచెం కటింగ్ హెయిర్తో ఉంటుంది కదా అని చెప్పేసి హెయిర్ అదంతా కూడా కట్ చేయించేసాను. బట్ ఇప్పుడు కొంచెం గ్రో అయిందండి. సమ్మర్ కటింగ్ అప్పుడు కొంచెం షార్ట్ చేయించేసాను కదా, ఇప్పుడు కొంచెం హెయిర్ అదంతా కూడా లైట్గా పెరిగింది. ఇప్పుడైతే మళ్ళీ చిక్కులు స్టార్ట్ అయిపోతున్నాయి. మెయిన్గా ఏంటంటే ఆయిల్ రాసినప్పుడు అయితే ఏమి ఉండవు, కానీ డ్రై హెయిర్ ఉండేటప్పుడు మనం తల దువ్వామనుకోండి చిక్కులు అయితే ఆబ్వియస్లీ వచ్చేస్తూనే ఉంటాయి అన్నమాట. సో అది నేను మీకు మళ్ళీ తలదంతా కూడా దువ్వుకున్న తర్వాత మళ్ళీ కలుస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
సో హెయిర్ అదంతా కూడా కూమ్ చేసేసుకున్నానండి, ఇలా పోనీ వేసేసుకున్నాను. నా హెయిర్ ఏంటంటే కిందన అలాగే చెంపల దగ్గర కొంచెం కర్ల్స్ అవన్నీ కూడా బాగా ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. మిగతా హెయిర్ అదంతా కూడా మధ్యలో సాఫ్ట్గానే ఉంటుంది. అండ్ ఈ చెట్టు దగ్గరేనమాట పావురం పావురం పిల్లలు అయితే ఉంటాయి. లోపల కిచ్మి కిచ్మంటూ సౌండ్ కూడా వినిపిస్తూ ఉన్నదండి. ఒక పావురం పిల్ల అలాగే ఒక పావురమే ఉన్నదన్నమాట. అండ్ ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, హెయిర్ అదంతా కూడా చిక్కు అదంతా కూడా తీసేటప్పటికి ఎంత హెయిర్ అదంతా కూడా ఊడిపోయిందో. కర్లీ హెయిర్ వాళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే హెయిర్ ఊడిపోయినా సరే కొంచెం బుషీగానే కనిపిస్తూ ఉంటుంది. అదే సాఫ్ట్ హెయిర్ ఉండే వాళ్ళకి కొంచెం హెయిర్ అనేది ఊడిపోయినా సరే పల్చగా అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దాని తర్వాత ఇంకా మా వారు మా పాప ఇంకా నిద్ర లేవలేదు. సరే ఇంకా బయోటిక్ వాళ్ళది బయోఫ్రూట్ సంబంధించిన ఈ యొక్క ఫేస్ మాస్క్ అయితే ఉన్నదండి. సో ఇదంతా కూడా ఫేస్కి ప్యాక్లా అప్లై చేసుకుందాం అని చెప్పేసి ఇదైతే తీసాను. ఇదేంటంటే అన్ని రకాల స్కిన్ టైప్స్ ఉండే వాళ్ళకి కూడా యూజ్ అవుతూ ఉంటుంది. మెయిన్గా ఇదేంటంటే స్కిన్ వైట్నింగ్కి అలాగే పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి చూడండి, ఎక్కువగా లిప్స్ సైడ్స్ అలాగే ముక్కుకి అటు ఇటు సైడ్స్ దగ్గర, నుదురు దగ్గర ఇలా కొంచెం డార్క్గా అయితే ఉంటుంది కదా పిగ్మెంటేషన్ లాగా. సో అలాంటివి ఉండేవి కూడా చక్కగా అయితే పోతూ ఉంటాయి. ఇది వీక్లీ ట్వైస్ అలా అప్లై చేసుకుంటే బాగుంటూ ఉంటుంది. ఎప్పుడు ఏదైనా న్యాచురల్గా మీరు home made packs, face packs ఏమన్నా కలుపుకున్నా లైక్ శనగపిండి వీటితో అయితే ప్యాక్స్ అనేది తయారు చేసుకుంటూ ఉంటారు కదా, అలా ఏ న్యాచురల్ ప్యాక్ అనేది తయారు చేసుకుని మీ ఫేస్కి అప్లై చేసుకునేటప్పుడు కంపల్సరీగా ఫేస్ అనేది ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ప్యాక్ అనేది పెట్టుకోండి. ఆ ఇంపాక్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఆల్రెడీ బ్రష్ చేసేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసేసుకున్నాను కదా, ఇంక ఇక్కడైతే ఫేస్కి ఇంకా ప్యాక్ అదంతా కూడా కంప్లీట్గా అప్లై చేసేసుకున్నాను. ఎప్పుడు ఫేస్కి అలాగే నెక్కి ఇయర్స్కి కంపల్సరీగా మొత్తం అయితే అప్లై చేసుకోండి, లేదంటే అన్ఈవెన్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ అలాగ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే ఇంకా చక్కగా అయితే వాష్ అవుట్ అయితే చేసేసుకోవచ్చు నార్మల్ వాటర్తో. అండ్ ఇక్కడైతే టీవీలో భారతీయుడు టూది సంథింగ్ ఏదో ప్రెస్ మీట్ ఏదో అవుతూ ఉన్నది. సో మా వారు అయితే చూస్తున్నారు, లెగ్సారు ఇప్పుడే. సో ఇంకా ప్రెస్ మీట్ అదంతా కూడా చూస్తున్నారు. ఇంకా నేనైతే లోపలికి అయితే వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్ అలాగే ఇంకా అలాగే ఇంట్లో పనులు అవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇంకా ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి అయితే చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ అయితే నేను ఈరోజు నైనికాకి హాలిడే అని చెప్పేసి ముందు రోజు నైట్ గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేయలేదండి. సో గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేయాలి అంటే ముందు ఈ గిన్నెల బుట్టలో ఉండే గిన్నెలు అవన్నీ కూడా సర్దేసుకుంటేనే నాకు గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేయాలనిపిస్తూ ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి డ్రై అయిపోయిన గిన్నెలు అవన్నీ కూడా ఇంకా సర్దేసి ఇంక ఇప్పుడు కొన్నే గిన్నెలు ఉన్నాయిలేండి, ఎక్కువ గిన్నెలు అయితే లేవు. సో అవన్నీ కూడా తోమేసి ఇంకా ఆరబెట్టేద్దాము అని చెప్పేసి ఇంక ఈ పని అయితే చేసేసుకుంటున్నాను. ఈలోగా నా ఫేస్కి పెట్టుకున్న మాస్క్ అదంతా కూడా డ్రై అయిపోతుంది కదండి, సో అందు గురించి అని చెప్పి ఈ పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఫేస్ అయితే నార్మల్ వాటర్తో వాష్ అవుట్ అయితే చేసేసానండి. ఎప్పుడన్నా సరే ఫేస్కి ఏదన్నా ఫేస్ మాస్క్లు కానీ ఏదన్నా ప్యాక్స్ కానీ అప్లై చేసుకునేటప్పుడు నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోండి. ఆ రోజు అదంతా కూడా ఫేస్ మీరు సోప్ కానీ ఏది మీరు పెట్టుకోకుండా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నైన్కా కూడా లెగిసిపోయింది. లెగిసిపోయిన తర్వాత అలా అక్కడ దాకా ఒక గెరిటి పెట్టుకుని రోజు ఆడుతూ ఉంటుందండి. రోజు అలాగే గిన్నె దాకా పెట్టుకుని ఆడుకుంటూ ఉంటుంది. దానికి చాలా టాయ్స్ ఉన్నా సరే దానికి ఏందో వంట చేయాలి, అందరికీ పెట్టేయాలి అన్నట్టు అయితే ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసి ఇంకా మా పాపకి స్నానం చేయించేసి దాన్ని రెడీ చేసేసాను. ఆన్లైన్ క్లాస్ ఉన్నదని చెప్పేసి అన్నాను కదా, అండ్ నేను కూడా స్నానం చేసేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా ఆన్లైన్ క్లాస్కి అయితే ఇంకా టైం అయిపోయింది. ఇంకా అందరూ కూడా జాయిన్ అవుతున్నారనమాట, పిల్లలందరూ కూడా. మేడం అయితే వచ్చేసి అయితే ఉన్నారు. సో ఈ రోజు అయితే ఏబీవీపీ వాళ్ళది బంద్ అండి. అంటే స్కూల్ ఫీజులు అలాగే బుక్స్ అవన్నీ కూడా ఎక్కువగా ఉంటున్నాయని చెప్పేసి వాళ్ళైతే బంద్ చేస్తున్నారంట. సో అందు గురించి అని చెప్పి స్కూల్స్ అన్నిటికీ కూడా హాలిడే అయితే డిక్లేర్ చేశారు. బట్ మా పాప వాళ్ళ స్కూల్కి ఏంటంటే ఆన్లైన్ క్లాస్ అనేది ఇంకా పెట్టేశారు.
Good morning beta. Very good.
Had your breakfast?
Yes, ma'am.
Oh, great. Super.
Okay. Are you all ready now? I'll ask you questions. You search the answers and tell me. Okay? From the text. You search the answer and tell me. Okay?
ఓకేనా? మేడం అడుగుతారు, నువ్వు సెర్చ్ చేసి టెక్స్ట్ బుక్ ఆన్సర్ చెప్పాలి.
Okay. If no, directly you can tell. I, I know most of you will, will be telling without saying only. Those who don't know also, they can search the answer from the textbook and tell me. Okay, open book test you call it as. Okay.
Speaker on చేయి.
ఇంకా ఆన్లైన్ క్లాస్ అయితే ఇంకా జరుగుతూ ఉన్నదండి. అసలే ఈ రోజు పెట్టిన దానికి నాకు పిచ్చి అయితే లెగిసిపోతూ ఉన్నది. కోవిడ్ టైంలో అయితే ఇంకా పాపం ఆన్లైన్ క్లాసెస్ అవన్నీ కూడా పిల్లలు ఎలా అటెండ్ చేస్తూ ఉండేవారు. పిల్లలు అటెండ్ చేయడం పక్కన పెడితే ఇంకా పేరెంట్స్కి అయితే ఎంత టఫ్ జాబో కదా. అసలు నాకు ఆన్లైన్ క్లాస్ కన్నా స్కూల్కి పంపేయడమే బెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. ఇంక మొత్తం ఇంకేంటంటే ఈరోజు ఫైవ్ పీరియడ్స్ అయితే ఉన్నదండి. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకే జరిగిందిలేండి, వన్ ఓ క్లాక్ వరకు అని చెప్పేసి అన్నారు. కానీ లాస్ట్ మ్యూజిక్ క్లాస్ అయితే లేదు, క్యాన్సిల్ చేసేసారు. పీరియడ్కి పీరియడ్కి ఒక ఫైవ్ మినిట్స్ అయితే గ్యాప్ ఇచ్చారు. స్నాక్స్ బ్రేక్ కిందన ఒక ట్వంటీ మినిట్స్ అయితే గ్యాప్ ఇచ్చారనమాట. మామూలుగా స్కూల్లో ఉండేటప్పుడు అయితే ఒక టెన్ మినిట్స్ బ్రేక్ అయితే ఉంటుంది. సో ఈరోజు ఇంట్లో ఉన్నారు కాబట్టి ట్వంటీ మినిట్స్ బ్రేక్ అయితే ఇచ్చారు. అండ్ ఆ బ్రేక్ టైంలో అయితే ఇక్కడికి వచ్చేసి ముందు రోజు ఏంటంటే మనకి జాక్ ఫ్రూట్ ఉంటుంది కదండి, అంటే పనస పళ్ళు ఉంటాయి కదా, దాని లోపల ఇవి ఉంటాయి కదా తొనలు, ఆ తొనలు అవన్నీ కూడా తీసుకొచ్చారు. అవి తినేసిన తర్వాత పిక్కలు అవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అనమాట, నాకు నైన్కి చాలా ఇష్టం. సో ఆ పిక్కలు అవన్నీ కూడా ఒకసారి వాష్ చేసేసి ఇప్పుడైతే కుక్కర్లో వేసేసి బాయిల్ చేసేసుకుంటున్నాను. చాలామంది ఏంటంటే ఈ పిక్కల్ని డ్రై రోస్ట్ కూడా చేసేసుకుని తింటూ ఉంటారు, కొంతమంది కాల్చుకుని కూడా తింటూ ఉంటారు. నాకు ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ బట్ నేనైతే ఎప్పుడు చేసినా సరే ఇలా కుక్కర్లో వేసేసుకుని బాయిల్ చేసుకుంటూ ఉంటాను. నాకైతే చాలా ఇష్టం. కొంతమంది అయితే ఈ పిక్కలు బాయిల్ చేసుకుని మసాలా కర్రీ కూడా చేసుకుంటూ ఉంటారు. అండ్ పనిలో పని ఏంటంటే ఇంకా కిచెన్లోనే ఉన్నాను కదా, ఇంకా బ్రేక్ కాబట్టి నయనక కూడా నా దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా ఇక్కడైతే ఆడుతూ ఉన్నదండి. ఈరోజు కిచిడి చేద్దామని చెప్పేసి ఇంకా రైస్ అదంతా కూడా తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ దాకా పెసరపప్పు అదంతా కూడా వేసుకోవాలండి. బట్ నేను హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే వేసుకున్నాను. సో ఇది ఆల్రెడీ ఒకసారి అయితే ఈ మధ్యలోనే మొన్న మా వారు ఒకసారి చిలుకూరు అయితే వెళ్ళారండి. సో ఆ రోజు అయితే ఇంకా నాకు నయనక గురించి అని చెప్పేసి ఈ యొక్క కిచిడి అనేది ప్రిపేర్ చేశాను అనమాట. సో చాలా బాగా కుదిరింది ఆ రోజు అయితే, నాకు నయనకకి చాలా బాగా అయితే నచ్చేసింది. ఆ రోజు సాటర్డే అనమాట. మా పాపకు కూడా స్కూల్ అనేది హాలిడే అయితే ఉన్నది. సో అందు గురించి అని చెప్పి మా ఇద్దరి గురించి ఈ కిచిడి అనేది ప్రిపేర్ చేశాను. సో ఆ రోజు చాలా బాగా వచ్చిందని చెప్పేసి ఈరోజు నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, నేను ఇంకా పొటాటోస్ అలాగే ఇంకా క్యారెట్ అయితే కట్ చేసేసుకున్నాను. ఈ కిచిడీకి ఏంటంటే ఎక్కువగా మనం గీతో చేసుకుంటేనే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకున్నాను. మీ దగ్గర ఇంకా వెజిటేబుల్స్ లైక్ బీన్స్ అలాంటివి ఉన్నా సరే మీ దగ్గర ఈ కిచిడీలో అయితే యాడ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర లేవు కాబట్టి ఓన్లీ నేను టమాటా, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, క్యారెట్, అలాగే బంగాళదుంప వేసుకున్నాను అనమాట. సో ఈ కిచిడీకి ఏంటంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా ఎలాచి, కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు అని తీసుకోవాలండి. నా దగ్గర షాజీరా లేదు కాబట్టి జీలకర్ర అనేది వేసేసుకున్నాను. సో ముందు కుక్కర్లో ఏంటంటే గీ అనేది వేసేసుకున్నానండి. దాని తర్వాత నేను మసాలా దినుసులు చూపించాను కదా, అవి వేసేసుకున్నాను. అవి చక్కగా ఫ్రై అవుతున్న టైంలోనే ఇక్కడ జీడిపప్పు అనేది వేసుకోవాలండి. సో జీడిపప్పు అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. నాకు మా వారికి అయితే చాలా ఇష్టం. నైన్కి అయితే పెద్దగా తినదు, ఇలాగా వేసినప్పుడు బిర్యానీల్లో కానీ ఎందులో వేసినా సరే జీడిపప్పు అయితే సరిగ్గా తినదనమాట. బట్ నాకు మా వారికి ఇష్టం కాబట్టి వేసుకున్నాము. దానికి వచ్చినా సరే మాకైతే ఇచ్చేస్తూ ఉంటుంది. సో అవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నవి క్యారెట్, బంగాళదుంప వేసేసి ఫ్రై చేసేసాను. ఇంకా దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని ఇలా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇదేంటంటే గీతోనే కాదు ఆయిల్తో అన్నా సరే చేసుకోవచ్చు, కానీ గీతో చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అండ్ దాని తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు అనేది వేసుకుని ఇలా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదా ఈరోజు మార్నింగే మెయిన్ ఏంటంటే ఈరోజు ఆన్లైన్ క్లాస్ ఉండడం మూలన నాకు హడావుడిగా కర్రీస్ అవన్నీ కూడా చేసే అంత టైం అయితే లేదు. సో అందు గురించి అని చెప్పి ఇలా సింగిల్ పాట్ డిష్ ఏదన్నా సరే చేసేసుకుందాం అని చెప్పేసి ఇదైతే చేశాను. ఈ కటింగ్లు అవన్నీ కూడా నైన్కి ట్వంటీ మినిట్స్ బ్రేక్ ఉన్నది కదండి, ఆ టైంలో అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా వన్స్ ఆన్లైన్ క్లాసెస్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదైతే తాలింపు పెడుతున్నాను. సో చూసారు కదా, ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసాను. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసాను. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వన్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. అది బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చేసుకున్నట్లయితే చక్కగా అన్నీ కూడా బాగా అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. అండ్ మెయిన్గా ఏంటంటే ఈ యొక్క రెసిపీకి ధనియాల పొడి అనేది కంపల్సరీ వేసుకోండి. ఇందులో గరం మసాలా అనేది ఏమీ వేయవలసిన అవసరం అయితే లేదు. ధనియాల పొడి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అయితే వేసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక వాష్ చేసుకున్న బియ్యము అలాగే పెసరపప్పు అదంతా కూడా ఉన్నది కదండి, అదంతా కూడా ముందు ఇలాగా రైస్ అదంతా కూడా వేసేసాను. అండ్ దాని తర్వాత వాటర్ కూడా వేసేసానండి. బియ్యం పెసరపప్పు ఏంటంటే నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా తీసుకున్నాను. దానికి డబల్ అంటే త్రీ గ్లాసెస్ దాకా నేను వాటర్ అనేది వేసుకున్నాను అనమాట. సో ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్. మీకు కొంచెం ఇంకా డ్రైగా కావాలి అనుకుంటే ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర లేదంటే పావు తక్కువ రెండు గ్లాసుల దాకా మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఈరోజు కొంచెం ముద్దగా అయితే తిందామని చెప్పేసి అనుకుంటున్నాను. కిచిడీ ప్రాసెస్ అనేది కొంతమంది డ్రైగా చేసుకుంటూ ఉంటారు, కొంతమంది ముద్దగా చేసుకుంటూ ఉంటారు. నేను అటు ఇటు కాకుండా మీడియంగా అయితే చేసుకుంటున్నాను. అండ్ ఇలాగా ఇక్కడ కిచెన్లో ఉన్నాను కదా, ఇవి నేను బాయిల్ చేసుకున్నాను కదండి పనసపండు పిక్కలు, అవన్నీ కూడా ఇంకా తీసుకుని ఇంకా పైన స్కిన్ ఉంటుంది, ఆ స్కిన్ అదంతా కూడా తీసుకుని ఇక్కడైతే తింటున్నాను. టేస్ట్ అనేది భలే ఉన్నదండి. సో వేడివేడిగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇందాకే తీసాను కుక్కర్లోంచి. సో ఇంకా కుక్కర్ మీద మూత పెట్టాను కదా, సో అది చక్కగా బాయిల్ అవుతూ ఉంటే వాటర్ అదంతా కూడా చెక్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేద్దాం అని చెప్పేసి ఇంక ఇక్కడే అయితే ఉన్నాను. ఇంకా దాని తర్వాత చూస్తున్నారు కదా, మూత పెట్టిన తర్వాత ఇలా చక్కగా అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి వాటర్ అదంతా కూడా. ఈ టైంలోనే మీకు ఉప్పు అదంతా కూడా చూసుకుంటే పర్ఫెక్ట్గా అయితే రైస్కి పడుతూ ఉంటుందండి. సో ఉప్పు అదంతా కూడా నాకు పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి మూత పెట్టేశాను. కరెక్ట్గా ఒక విజిల్ వస్తే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతుంది. సో విజిల్ వచ్చేసిన తర్వాత ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే పక్కకు వదిలేసి ఇప్పుడైతే కలుపుతున్నాను. సో చూస్తున్నారు కదా, అలాగని ముద్దగానూ లేదు, అలాగని డ్రైగా కూడా లేదనమాట. మాకు ఈ కన్సిస్టెన్సీ ఇష్టం కాబట్టి ఈ విధంగా అయితే చేసుకున్నాము. ఫస్ట్ ఏంటంటే మా పాపకి అయితే ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకుని చల్లారి పెట్టేశాను. అండ్ దాని తర్వాత నేను కూడా ప్లేట్లో అయితే వేసుకున్నాను. అలాగే మా వారు కూడా ఇంకా తింటున్నారనమాట. ఇలాంటివన్నీ చల్లగా తినడం కన్నా వేడివేడిగా తింటేనే చాలా చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా, ముద్దగానూ లేదు, అలాగని డ్రైగా కూడా లేదనమాట. లాస్ట్ టైం చేసినప్పుడు ఏంటంటే అందులో నా దగ్గర క్యారెట్ లేక క్యారెట్ అనేది వేయడం అయితే మానేశాను. ఈసారి ఏంటంటే క్యారెట్ వేయడం మూలన కొంచెం లైట్ స్వీట్లా అయితే అనిపించింది, బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నాకు మెయిన్గా ఏంటంటే ముందుసారి చేసిందే బాగా నచ్చింది. ఇంకా ఈరోజు ఏంటంటే కొంచెం లైట్ స్వీట్ క్యారెట్ మూలన తగలడం మూలన బాగానే అనిపించింది. కానీ ముందుదే ఇంకా దీంతో కంపేర్ చేస్తే ముందుసారి చేసిందే బాగా నచ్చింది. ఇంకా చూస్తున్నారు కదా, నయనకా కూడా చాలా చాలా బాగా నచ్చింది. ఇలాంటి వేడివేడిగా తింటేనే బాగుంటుంది. అండ్ మా వారు కూడా పెట్టుకుంటున్నారనమాట. ఇది యాక్చువల్లీ దీనికి ఏమీ సైడ్ డిషెస్ కూడా ఏమీ అవసరం లేదండి నంచుకుని తినడానికి. బట్ మా వారు ఏంటంటే ఫస్ట్ తిన్నారు, ఇంకా దాని తర్వాత ఏదన్నా సరే పచ్చడి కావాలని చెప్పేసి అన్నారనమాట. ఇందులోకి ఏంటంటే లెమన్ పికిల్ అదంతా కూడా మళ్ళీ వేసుకుని అయితే ఇంకా తిన్నారు. సో లెమన్ పికిల్ అవసరం లేదని చెప్పేసి అన్నాను, కానీ ఇంకా చాలా బాగుంది లెమన్ పిక్ను ఒకసారి వేసుకుని నువ్వు కూడా తిను అంటే సరే అని చెప్పి నేను తర్వాత కూడా లెమన్ పికిల్ అదంతా కూడా వేసుకుని తిన్నానండి. దాంతో కూడా చాలా చాలా బాగుంది. అండ్ భోజనం అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ టూ టూ థర్టీ ఆ టైంకి అయితే పడుకున్నామండి. ఇంకా చక్కగా స్లీప్ వేసేసిన తర్వాత ఇంక ఇప్పుడే లెగిసాను. లెగిసిన తర్వాత ఒకసారి ఫేస్ వాష్ చేసేసుకుని మళ్ళీ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా లెగిసిన తర్వాత కొంచెం ఏదన్నా సరే స్నాక్స్ తింటే బాగుంటుంది కదా. సో ఇంక ఇక్కడ అయితే నయనక కూడా ఇంకా పడుకుని అయితే నిద్ర లేచింది. సో ఇంకా ముందు రోజు ఏంటంటే మా వారు ఈ యొక్క గోల్డ్ ఫింగర్స్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారనమాట. సో ఇదైతే నాకు చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి గోల్డ్ ఫింగర్స్ ఇష్టమో కూడా నాతో కింద కామెంట్స్లో షేర్ చేయండి. నయనక ఏజ్ ఉండేటప్పుడు అయితే గోల్డ్ ఫింగర్స్ పావలాకి ఫైవ్ ఇచ్చేవారు అనమాట. ఇలా పొడుగ్గా అయితే ఉండేవి, ఇంకా కొంచెం సన్నగా అయితే ఉండేవి అనమాట మా చిన్నప్పుడు. సో నాకైతే చాలా చాలా ఇష్టం ఇలా పొడుగ్గా ఉండేవన్నా సరే, చిన్న పొట్టిగా ఉండే గోల్డ్ ఫింగర్స్ అయినా సరే చాలా ఇష్టము. సో బయట షాప్లో అమ్ముతున్నారంటే ఇంకా తీసుకున్నారనమాట. సో ఇంకా గోల్డ్ ఫింగర్స్ ఇంకా నేనైతే తింటున్నాను. ఇంకా నైన్గాకి అయితే బయట షాప్లో అయితే తీసుకున్నామండి.
చాకోపై అంటూ ఉంటారు కదా, సో ఇదన్నమాట రేఫర్. సో ఇదైతే చాలా ఇష్టంగా అయితే తింటుంది. సో రెగ్యులర్గా అయితే పెట్టనండి, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటానన్నమాట. సో పడుకుని లేసింది కదా, అది కావాలంటే అది ఇచ్చాను. ఇంకా నాకు మా వారికి అయితే గోల్డ్ ఫింగర్స్ అయితే ఓపెన్ చేయమని చెప్తున్నాను. ఒక చేతితో అయితే నేను వీడియో అదంతా కూడా కా ఇలా తీసుకుంటున్నాను కదా, సో అందు గురించి అని చెప్పి ప్యాకెట్ అదంతా కూడా ఆయన ఓపెన్ చేసి ఇలా గోల్డ్ ఫింగర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ నేను గోల్డ్ ఫింగర్స్ అవన్నీ కూడా తింటుంటే ఇలా ఫింగర్కి పెట్టుకో మమ్మీ, ఇలా ఫింగర్కి పెట్టుకో అని చెప్పేసి అంటుంది. సో అందు గురించి అని చెప్పి ఫింగర్కి అయితే పెట్టుకుని ఈ విధంగా అయితే తింటున్నాను. సో అదే అండి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేను ఎటువంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో మీరు చూడాలనుకుంటున్నారో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.